మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. గమనించండి, ప్రభు ఈరోజు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 16వ కీర్తన 8వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. ఇక లేఖనాల్లో మనం గమనించినట్లయితే సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను కనుక ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. యెహోవా యందు నీవు గురి నిలపగలిగితే ఆయన నీ కుడి పార్శ్వమందు ఉంటాడు. నీ కుడి పార్శ్వమందు ఉండే దేవుడు నీ దగ్గర కోరుతుంది ఏంటంటే సదాకాలము నీవు ఆయనతో కూడా ఉండాలని. ఈరోజు ఎవరితో కూడా నీవు ఉంటున్నావు? నీ సహవాసం ఎవరితో? నీ స్నేహం ఎవరితో? ఒకసారి ఆలోచన చేయండి. సదాకాలం యెహోవాతో కూడా నీవు ఉండగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపి నీతో కూడా ఆయన ఉంటాడు. నిశ్చయముగా నీ కుడి పార్శ్వముందుంటాడు. ఆయన్నే నీ కుడి పార్శ్వముందుంటే నువ్వు తొట్రెళ్ళిపోవు. ఆయన నీ కుడి పార్శ్వముందుంటే ఏ సమస్యకు గురికావు. ఆయన నీ కుడి పార్శ్వముందుంటే ఎన్నడూ దిగజారిపోవు. ఆయన నీ కుడి పార్శ్వముందుంటే గుంటలో పడనివ్వకుండా దేవుడు కాపాడగలిగిన దేవుడు. ఈరోజు ఆయనను నీ కుడి పార్శ్వమున ఉండాలి అని అంటే సదాకాలము నీ ఆయన యందు గురి నిలపగలిగిన వ్యక్తివై ఉండాలి. ఆయన యందు నువ్వు గురి నిలపగలిగితే నా దేవుడు ఎవరో తెలుసా? నిశ్చయముగా నీతో కూడా ఉండే దేవుడు నీ కుడి పార్శ్వముందు ఉంటాడు. నీకు ఆలోచనకర్తగా ఉంటాడు, నెమ్మదిని కలుగ చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీ కుటుంబాన్ని నడిపిస్తాడు, నీ పిల్లలను నడిపిస్తాడు. అట్టి దేవుని వైపు మనమందరం ఆకాశం వైపు చూసి, అయ్యా నీవు నాతో కూడా ఉండాలి, సదాకాలము నేను నీ అందే గురి నిలుపుతాను అని ఒక చిన్న ప్రార్థన చేసుకోగలిగితే నిశ్చయముగా ఈ ఉదయకాలము నా దేవుడు అట్టి కార్యము నీ జీవితంలో చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈ ఉదయకాలమే మీరు మాతో మాట్లాడిన అమూల్యమైన మాట, విలువైన మాట కొరకై స్తోత్రం. సదాకాలము నేను నీ యందు గురి నిలిపి ఉన్నాను, నీవు నా కుడి పార్శ్వమందు ఉన్నావు అని కీర్తనకారుడు అంటున్నాడు. అవును ప్రభువా, నిశ్చయముగా మేము సదాకాలము నీ యందు గురి నిలిపితే మీరు మా కుడి పార్శ్వమున ఉంటారని, నిశ్చయముగా మమ్మల్ని కాపాడుతారని, మా ఆలోచనకర్తగా మీరు ఉంటారని, నిశ్చయముగా మమ్మల్ని నడిపిస్తారని మీరు ఈ దినం మీరు మాకు ఇచ్చిన మాట కొరకై స్తోత్రం. ఇచ్చిన ఈ మాటను బట్టి స్తుతిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా, ధైర్యము నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకే ఇచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.